వారాహి అమ్మవారిని ఏ వేళలో పూజిస్తారు, ఎందుకు పూజిస్తారు అనే విషయం గురించి తెలుసుకుందామండి. వారాహి మాతను రాత్రి వేళల్లోనే కొలుస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలము ఉత్తమమని పురాణాలు ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతా ఆరాధనలు కొన్ని సమయాల్లో మాత్రమే చేయడం వలన దానికి విశేషమైన ఫలితాలుంటాయి. వారాహి మాతను రాత్రి పూజించడం వలన అద్భుతమైన ఫలితాలుంటాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి గారు కూడా తెలిపారు. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహుని, మరికొన్ని సాంప్రదాయాల్లో 9వ మాతృకగా వినాయకుని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాంచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వారాహి మాత రూపం ఎలా ఉంటుందో చూద్దాము. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఇప్పుడు అమ్మవారి ఆరాధన గురించి తెలుసుకుందాము. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజిస్తారు. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ ఒడిస్సా, వారణాసి, మైలాపురలలో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. ఈ వారాహి మాతను తలచుకుంటే శత్రుభయం ఉండదు. అది ఎలాగో చూద్దాము. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది ఈ వారాహిమాత. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహీదేవి పేర ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి.
ఇదండి ఇవాటి వీడియో. వారాహి అమ్మవారిని రాత్రి వేళల్లో ఎందుకు పూజిస్తారో తెలుసుకున్నారు కదా. ఇలాంటి మంచి మంచి వీడియోలు, ఆధ్యాత్మిక సంబంధించిన వీడియోలు ఇంకా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల్లో రోజుకి ఒక్కొక్క విషయం గురించి చెప్తాను. తప్పకుండా నా వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. విన్నవాళ్ళు తప్పకుండా మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఆ వారాహి అమ్మవారి అనుగ్రహం మనందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.